హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 30వ టాపిక్ వచ్చేసరికి లక్షద్వీప్ ఐలాండ్స్ గురించి చూద్దాం. ప్రీవియస్ వీడియోలో మనం 29th topic Andaman and Nicobar islands గురించి డిస్కస్ చేసాము. ఇందులో వచ్చేసరికి మనకి లక్షద్వీప్ ఐలాండ్స్. సో భారతదేశంలో చాలా ఐలాండ్స్ ఉన్నప్పటికీ మనకి రెండు ఐలాండ్స్ గ్రూప్స్ అనేవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అయితే ఇక్కడ ప్రీవియస్ వీడియోలో మనం రెండు క్వశ్చన్స్ అడిగాం కదా, అండమాన్ నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం ఏంటి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి శాడల్ పీక్. సో ఆల్రెడీ తెలుసు మనకి అండమాన్ అనే సముదాయం వేరు, నికోబార్ అనే సముదాయం వేరు. సో ఈ అండమాన్ నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం శాడల్ పీక్. ఈ అండమాన్ నికోబార్లోనే మనకి గ్రేట్ అండమాన్, లిటిల్ అండమాన్ ఉంటాయి. సో ఈ గ్రేట్ అండమాన్ని మనకి గ్రేట్ అండమాన్, లిటిల్ అండమాన్. ఈ గ్రేట్ అండమాన్ని మనం మళ్ళీ నార్త్ అండమాన్గా, మిడిల్ అండమాన్గా, సౌత్ అండమాన్గా సపరేట్ చేసాము. ఇది వచ్చేసరికి లిటిల్ అండమాన్. దాని తర్వాత మనకి కార్ నికోబారు, గ్రేట్ నికోబార్. ఈ కార్ నికోబార్ని గ్రేట్ నికోబార్ని సపరేట్ చేసేది మనకి 10 డిగ్రీ ఛానల్. ఒకవేళ అండమాన్ దీవుల్ని నికోబార్ దీవుల్ని సపరేట్ చేస్తున్న ఛానల్ కూడా మనకి 10 డిగ్రీ ఛానల్. సో సెకండ్ దానికి ఆన్సర్ వచ్చేసరికి 10 డిగ్రీ ఛానల్. అదే అండమాన్ నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం శాడల్ పీక్ అనే శిఖరం మనకి ఇక్కడ నార్త్ ఉత్తర అండమాన్లో ఉంటుంది. ఇదే మనకి highest mountain in Andaman and Nicobar islands. ఓవరాల్గా అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లోనే ఇదే హైయెస్ట్ పీక్. ఒకవేళ ఓన్లీ అండమాన్ సముదాయంలో అడిగినా కానీ శాడల్ పీకే. ఒకవేళ నికోబార్ దీవుల్లో ఎత్తైన పర్వతం వచ్చేసరికి మౌంట్ తులియర్ అనే పర్వతం. సో ఇది మనకి గ్రేట్ నికోబార్ దీవుల్లో ఉంటుంది. సో ఇది మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి 1 శాడల్ శిఖరం. సెకండ్ వన్కి ఆన్సర్ వచ్చేసరికి 10 డిగ్రీ ఛానల్. సో ఇప్పుడు మనం లక్షద్వీపుల గురించి చూద్దాం. సో లక్షద్వీపులు వచ్చేసరికి కేరళ తీరానికి, సో మనకి ఇండియా ఎలా ఉంటుంది కదా, సో ఇక్కడ మనకి కేరళ ఉంటుంది. ఈ కేరళ తీరానికి దాదాపుగా 300 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి 8 డిగ్రీస్ 4 మినిట్స్ నుంచి 12 డిగ్రీస్, సారీ 8 డిగ్రీస్ నుంచి 12 డిగ్రీస్ మధ్య ఉత్తరాక్షాంశాల మధ్య, 71 డిగ్రీస్ 74 డిగ్రీస్ తూర్పు రేఖాంశాల మధ్య ఈ అరేబియా సముద్రంలో మనకి ఈ లక్షద్వీప్ ఐలాండ్స్ అనేవి ఉంటాయి. సో లక్షద్వీపుల యొక్క విస్తీర్ణం వచ్చేసరికి 32 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. సో మొత్తం దీవులు వచ్చేసరికి 36 దీవులు ఉంటాయి. అయితే 10 దీవుల్లో మాత్రమే జనాభా అనేది నివసిస్తున్నారు. సో లక్షద్వీపుల్లో మొత్తం 36 ఐలాండ్స్ ఉన్నప్పటికీ అందులో మేజర్గా మనకి 10 ఐలాండ్స్లో మాత్రమే పాపులేషన్ అనేది ఉంది. లక్షద్వీపులు విస్తీర్ణ పరంగా జనాభా పరంగా చూసుకుంటే అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం మనకి భారతదేశంలో లక్షద్వీపే. మీకు విస్తీర్ణం అనే టాపిక్ చెప్పినప్పుడు చెప్పుంటా. ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి లడాక్ ఉంటుంది. సో దాని తర్వాత అక్కడ నార్త్లో ఉండేది మనకి, దాని పక్కన ఉండేది జమ్మూ అండ్ కాశ్మీర్. సో దాని తర్వాత మనకి కేంద్రపాలిత ప్రాంతం దీవుల్లో మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ వస్తుంది. దాని తర్వాత ఢిల్లీ, AD Delhi. So Delhi తర్వాత మనకు వచ్చేసి దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ అండ్ డయ్యూ. సో దాని తర్వాత పుదుచ్చేరి వస్తుంది. పుదుచ్చేరి తర్వాత చండీగఢ్ వస్తుంది. చండీగఢ్ తర్వాత లక్షద్వీప్ వస్తుంది.
మనం ఆల్రెడీ విస్తీర్ణం అనే టాపిక్లో చూసుకున్నాం. సో మనకి ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి లడాక్ ఉంటే విస్తీర్ణంలో లాస్ట్ ప్లేస్ వచ్చేసరికి లక్షద్వీప్ ఉంటుంది. సో జనాభాలో కూడా అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఇదే. విస్తీర్ణంలో కూడా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం, విస్తీర్ణంలో జనాభాలో రెండింటిలో కూడా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీపులు. ఓకేనా? అదే విస్తీర్ణ పరంగా అతిపెద్దది అయితే లడాక్, అతి చిన్నది అయితే లక్షద్వీపు. ఇదే దేశంలో కల్లా అతిపెద్ద పగడపు దీవులు కోరల్ ఐలాండ్స్ అనమాట. సో కోరల్ ఐలాండ్స్ అంటే ఏంటంటే ప్రవాళ భిత్తికల సముద్ర జీవుల అవశేషాలు సముద్ర భూతలంపై పోగుబడి ఘనీభవించినప్పుడు ఏర్పడే దీవులనే పగడపు దీవులు అంటారు. సో ఏవైతే మనకి సముద్రపు జీవులు ఉంటాయో కోరల్ స్పీసెస్ అవన్నీ ఉంటాయి కదా చనిపోయిన తర్వాత, సో అవన్నీ అవశేషాలన్నీ మనకి తర్వాత కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత సముద్ర భూతలంపై పోగుబడి సాలిడ్ ఫామ్లో ఘనీభవించినప్పుడు ఈ ఏర్పడే ఐలాండ్స్ని మనకి కోరల్ ఐలాండ్స్ అని పిలుస్తారు. అయితే భారతదేశంలో అతిపెద్ద ప్రవాళ దీవుల సముదాయం సో వచ్చేసరికి మనకి లక్షద్వీపు. ప్రపంచంలో అయితే మనకి గ్రేట్ బ్యారియర్ రీఫ్. ఈ గ్రేట్ బ్యారియర్ రీఫ్ అనేది మనకి ఆస్ట్రేలియా ప్రాంతంలో ఉంటుంది. సో ఇక్కడ మనకి లక్షద్వీప్ ఐలాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనం 36 ఐలాండ్స్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి మేజర్గా కొన్ని ఐలాండ్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో అందులో కూడా మీకు ఇక్కడ 11 డిగ్రీ లాటిట్యూడ్ ఏదైతే ఉందో 11 డిగ్రీ ఛానల్ అని పిలుస్తాం కదా, ఈ 11 డిగ్రీల అక్షాంశానికి ఉత్తరంగా ఉన్న వాటిని అమీనీ దీవులు అని పిలుస్తారు. ఈ 11 డిగ్రీల ఛానల్కి దక్షిణంగా ఉన్న సముదాయాన్ని కననూర్ ఐలాండ్స్ అని పిలుస్తారు. సో ఇలా గుర్తుపెట్టుకోండి, 11 డిగ్రీస్కి ఏవైతే నార్త్లో ఉన్నాయో అవన్నీ కూడా అమీన్ దీవులు అని పిలుస్తారు. సౌత్లో ఉండే వాటిని కననూర్ ఐలాండ్స్ అని పిలుస్తారు. సో దాని తర్వాత మనకి లక్షద్వీవుల్లో అతిపెద్ద దీవి వచ్చేసరికి ఆండ్రోత్ అనే ఐలాండ్. అదే లక్షద్వీవుల్లో అతి చిన్న దీవి వచ్చేసరికి బిత్రా అనే దీవి. అదే లక్షద్వీవులో అత్యంత ఉత్తరాన ఉండే దీవి చెట్లత్. లక్షద్వీవుల్లో అత్యంత దక్షిణాన ఉండే దీవి మినికాయ దీవి. సో ఈ 4 పాయింట్స్ చూడండి ఒకసారి, ఇక్కడ మ్యాప్లో చూపిస్తాను. సో ఇది మనకి సింపుల్గా అర్థం కావడం కోసం, మీరు గూగుల్లో చూస్తే మ్యాప్స్ అనేవి అంత క్లారిటీగా ఉండవు. సో మనకి ఈజీగా అర్థం కావడం కోసం నేనే కొన్ని ఐలాండ్స్ని ఇక్కడ ఫామ్ చేసి ఎంతవరకు ఇంపార్టెంటో ఆ పాయింట్స్ మాత్రమే ఇచ్చాను. సో ఇది మాల్దీవ్స్ అనే దేశం. ఇది ఇక్కడ నుంచి మనకి మీరు గుర్తుపెట్టుకోవాలి మినికాయి. సో ఈ మినికాయ దీవులకి మాల్దీవులకి మధ్య 8 డిగ్రీస్ లాటిట్యూడ్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు 8 డిగ్రీ ఛానల్ ఏ ఏ దీవుల్ని వేరు చేస్తుంది అని అడుగుతారు ఎగ్జామ్లో. మాల్దీవుల్ని మినికాయ దీవుల్ని వేరు చేసేదే మనకి 8 డిగ్రీ ఛానల్. సో దాని తర్వాత ఇక్కడ మనకి 9 డిగ్రీ ఛానల్ ఉంటుంది. సో ఈ ప్రాంతంలో మనకి 9 డిగ్రీ ఛానల్ ఉంది. 9 డిగ్రీ ఛానల్ ఏ ఏ దీవుల్ని వేరు చేస్తుంది అని అడిగితే మినికాయ దీవుల్ని సుహేలి కల్పనీ దీవుల్ని వేరు చేస్తుంది అని చెప్పాలి. ఓకేనా? సో మినికాయ దీవుల్ని మాల్దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ 8 డిగ్రీ ఛానల్ అయితే సుహేలి కల్పనీ దీవుల్ని మరియు మినికాయ దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ 9 డిగ్రీ ఛానల్. ఇక్కడ మీరు సింపుల్గా కొన్ని ఐలాండ్స్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, నార్థన్ మోస్ట్ ఐలాండ్ వచ్చేసరికి లక్షద్వీప్ దీవుల్లో చెట్లత్ అనే ఐలాండ్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి సౌత్లో ఉండేది మనకి మినికాయ్ ఐలాండ్.
దాని తర్వాత మనకి ఇక్కడ సుహేలి కల్పని దీవుల్ని మినికాయ్ దీవుల్ని వేరు చేస్తుండేది 9 డిగ్రీ ఛానల్. సో ఇక్కడ చూసారా, లక్షద్వీపుల్లో అతిపెద్ద దీవి ఆండ్రోత్ అనే దీవి. ఇక్కడ నుంచి చూడండి, ఆండ్రోత్ అనే దీవి ఇదే మనకి అతిపెద్ద దీవి. సో దాని తర్వాత లక్షద్వీపుల్లో అతి చిన్న దీవి వచ్చేసరికి బిత్రా అనే దీవి. ఇది ఇక్కడ ఉంది కదా, ఇదే మనకి బిత్రా అనే దీవి అతి చిన్న దీవి. తర్వాత లక్షద్వీపుల్లో అత్యంత ఉత్తరాన ఉండే దీవి చెట్లత్ అయితే, లక్షద్వీపుల్లో అత్యంత దక్షిణాన ఉండే దీవి మినికాయ్ దీవి. సో ఇక్కడ ఈ ఐలాండ్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు సింపుల్గా. ఇక్కడ మాల్దీవ్స్ అనే దేశం ఉంది. ఈ మాల్దీవ్స్ అనే దేశాన్ని మినికాయ్ దీవులను వేరు చేస్తున్న ఛానలే 8 డిగ్రీ ఛానల్. ఈ మినికాయ్ దీవుల్ని సుహేలి కల్పని దీవులను వేరు చేస్తున్న ఛానలే 9 డిగ్రీ ఛానల్. ఇక్కడ మినికాయ్ అంటే మనకి సదరన్ మోస్ట్ ఐలాండ్ అనమాట. దాని తర్వాత ఇక్కడ సుహేలి కల్పని దీవుల్ని మినికాయ్ దీవుల్ని వేరు చేసే ఛానల్ 9 డిగ్రీ ఛానల్. సో అంతవరకు అయిపోయినాయి. ఇక్కడ నుంచి సింపుల్గా ఇది ఏ, ఏ తర్వాత బి బిత్రా, బిత్రా తర్వాత చెట్లాట్, సి కద్మత్, కన్ననూరు ఐలాండ్ మధ్యలో. సో దాని తర్వాత మళ్ళీ ఇక్కడ ఏ ఉంటుంది, ఈ చివర కూడా ఏ ఉంటుంది. సో సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. ఆగట్టి ఐలాండ్, సో ఇటు పక్క వస్తే ఆండ్రోత్ ఐలాండ్, ఆగట్టి పైన ఉండేది బిత్రా ఐలాండ్. దాని తర్వాత అన్నీ కూడా మనకి సీతోనే ఉంటాయి, చెట్లాత్, కద్మత్, కన్ననూరు ఐలాండ్. ఇలా సింపుల్ గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క ఐలాండ్ని ఇక్కడ ఒక్కొక్క పాయింట్ చెప్తాను నేను సింపుల్గా. ఇక్కడ మాల్దీవులు అన్నప్పుడు మాల్దీవుల్ని మినికాయ దీవుల్ని వేరు చేసేది 8 డిగ్రీ ఛానల్. అదే సుహేలి కల్పని దీవులు అంటే ఈ సుహేలి కల్పని దీవుల్ని మినికాయ దీవుల్ని వేరు చేసేది 9 డిగ్రీ ఛానల్. లక్షద్వీపుల్లో అత్యంత దక్షిణంగా ఉండే దీవి ఏంటంటే మినికాయ దీవి. ఇప్పుడు అదే చట్లాత్ దీవి తీసుకుంటే లక్షద్వీపుల్లో అత్యంత ఉత్తరాన ఉండే దీవి అన్నప్పుడు ఈ చట్లాత్ ఐలాండ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఆగట్టి ఐలాండ్ అంటే లక్షద్వీపుల్లో ఉండే ఏకైక విమానాశ్రయం ఏంటంటే మనకి ఆగట్టి ఎయిర్పోర్టు. ఈ ఆగట్టి ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉంది? ఆగట్టి అనే ఒక ఐలాండ్లో ఉంటుంది అనమాట. సో ఐలాండ్ నేమ్ గుర్తుపెట్టుకోవాలి. సో బిత్రా అంటే ఎందుకు గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడ లక్షద్వీపుల్లో అతి చిన్న దీవి ఏంటంటే బిత్రా అనేది. చట్లత్ అంటే లక్షద్వీపుల్లో అత్యంత ఉత్తరాన ఉండేది చట్లత్ అనే ఐలాండ్. సో ఇక్కడ కద్మత్ అనేది తీసుకుంటే మనకి బ్లూ ఫ్లాగ్ బీచెస్ అని మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను. భారతదేశంలో 12 బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. అందులో మనకి 2020 సంవత్సరంలోనే 8 బీచ్లకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ వచ్చింది. తర్వాత మళ్ళీ 2 బీచ్లకి, తర్వాత 2 బీచ్లకి వచ్చింది. అందులో లక్షద్వీపుల్లో 2 బీచ్లు ఉన్నాయి. ఆ లక్షద్వీపుల్లోనే ఉన్న రెండు బీచ్లే మినికాయ్ తుండి బీచ్, కద్మత్ బీచ్ అని చెప్పాను. ఈ మినికాయ్ తుండి బీచ్, కద్మత్ బీచ్లు ఎక్కడ ఉంటాయి మనకి? ఈ లక్షద్వీపుల్లో ఉంటాయి అన్నమాట. అవే ఇక్కడ కద్మత్ అనగానే మీకు ఏదైతే ఈ లక్షద్వీపుల్లో ఉన్నటువంటి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ బీచ్ ఉందో అది గుర్తు రావాలి. సో ఇక్కడ మీకు కద్మత్ బీచ్ అంటే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ గుర్తు రావాలి. సో దాని తర్వాత ఆండ్రోత్ అనే ఐలాండ్ వచ్చేసరికి లక్షద్వీపుల్లో అతిపెద్ద దీవి ఏంటంటే మనకి ఆండ్రోత్ అనే ఐలాండ్. సో ఇక్కడ మినికాయ దగ్గరే మనకి మినికాయ తుండి బీచ్ అనేది ఉంటుంది. ఈ మినికాయ తుండి బీచ్ వచ్చేసరికి మినికాయ దీవుల్లో ఉంటే, కద్మత్ బీచ్ వచ్చేసరికి కద్మత్ ఐలాండ్లో ఉంటుంది. ఇలా రెండు బీచ్లకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది వచ్చింది. సో ఇలా గుజరాత్లో ఏమో శివరాజ్పూర్ బీచ్ ఉంటుంది. దాని తర్వాత మనకి ఇక్కడ డామన్ అండ్ డయ్యూలో మనకి గోగ్లా బీచ్ ఉంటుంది. తర్వాత కర్ణాటకలో వచ్చేసరికి కాసర్కోడు పడుబిద్రి బీచ్ ఉంటుంది. సో దాని తర్వాత మనకి కేరళలో వచ్చేసరికి కప్పడ్ బీచ్, కేరళలో కప్పడ్ బీచ్ ఉంటుంది. అదే లక్షద్వీప్లో వచ్చేసరికి మినికాయ్ తుండి బీచ్, కద్మత్ బీచ్ ఉంటుంది. అదే మనకి ఇటు తమిళనాడులో తీసుకుంటే కోవలం బీచ్ ఉంటుంది తమిళనాడులో. ఇక్కడ ఉన్నటువంటి పుదుచ్చేరి తీసుకుంటే ఎడెన్ బీచ్, పుదుచ్చేరిలో ఎడెన్ బీచ్ ఉంటుంది. సో దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో మనకి ఋషికొండ బీచ్ ఉంటుంది. దాని తర్వాత ఒడిస్సా వచ్చేసరికి మనకి గోల్డెన్ బీచ్, పూరి బీచ్ ఉంటుంది. ఒడిస్సాలో గోల్డెన్ బీచ్, పూరి బీచ్. అదే మనకి ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే రాధానగర్ బీచ్. ఇలా మొత్తం 12 బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ వచ్చిందని చెప్పి ఆల్రెడీ వీడియో చేశాను. మీరు కంటిన్యూషన్ ఒక ఆర్డర్ ప్రకారంగా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ నేను రివిజన్ చేసినప్పుడు కూడా మీకు ఇవన్నీ ఒకసారి రివిజన్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఇన్ని ఐలాండ్స్లో నేను ఒక్కొక్క ఐలాండ్కి ఒక్కొక్క ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాను. ఇక్కడ మాల్దీవులు ఉంది, మినికాయ దీవులు ఉంది. ఈ మాల్దీవుల్ని మినికాయ దీవుల్ని వేరు చేసే ఛానలే 8 డిగ్రీ ఛానల్. ఈ మినికాయ దీవుల్ని సుహేలి కల్పని దీవుల్ని వేరు చేసేది మనకి 9 డిగ్రీ ఛానల్. ఇక్కడ మినికాయ దీవులు అంటే అత్యంత దక్షిణంగా ఉండే దీవి, చెట్ల దీవి అంటే అత్యంత ఉత్తరాన ఉండే దీవి, ఆగట్టి ఎయిర్పోర్ట్ అంటే ఆగట్టి దీవిలో ఆగట్టి ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి అక్కడ గుర్తుపెట్టుకోవాలి. బిత్రా దీవి అంటే లక్షద్వీపుల్లో అతి చిన్న దీవి. కద్మత్ అనేది ఇక్కడ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందినటువంటి కద్మత్ బీచ్ ఈ కద్మత్ అనే ఐలాండ్లో ఉంది కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఆండ్రోత్ అనేది లక్షద్వీపుల్లో అతిపెద్ద దీవి కాబట్టి ఈ ఆండ్రోత్ అనే ఐలాండ్ గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత మినికాయలోనే మనకి మినికాయ తుండి బీచ్ అనేది మనకి మినికాయ దీవుల్లో ఉంది కాబట్టి సో అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో కన్ననూరు అనేది ఇక్కడ మీకు లక్షద్వీపుల యొక్క రాజధాని కవరత్తి. ఈ కవరత్తి అనే రాజధాని మనకి ఏ ఐలాండ్లో ఉంటుంది అంటే కన్ననూర్ ఐలాండ్లో ఉంటుంది. సో ఇవి మనకి ఇంపార్టెంట్ పాయింట్స్. కావాలంటే ఇవన్నీ ఇక్కడ ఉండి చూడండి. ఇది మనకి ఇంగ్లీష్ మీడియం జీకే బుక్లోది ఇమేజ్ అనమాట. ఇంకా బుక్ రిలీజ్ అవ్వలేదు, ఇంకా బుక్ రెడీ అవుతుంది. సో ప్రజెంట్ మార్కెట్లో Telugu medium general knowledge book ఉంది, మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో ఇంకెవరికైనా కావాలి అంటే లాస్ట్లో మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. సో మీరు డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మనకి ఇంగ్లీష్ మీడియం బుక్ అనేది కూడా మేము రిలీజ్ చేస్తాము. సో ఆ బుక్లో ఇమేజే ఇది. సో ఇప్పుడు వచ్చేసరికి లక్షద్వీపులు మనకి ఇప్పటివరకు చెప్పిన పాయింట్స్ అన్నీ ఇక్కడ ఇచ్చే చూడండి. 8 డిగ్రీ ఛానల్ ఈ మినికాయ దీవి గుండా వెళ్తుంది. ఈ ఛానల్ మినికాయ దీవిని మాల్దీవుల్ని వేరు చేస్తుంది. 9 డిగ్రీ ఛానల్ మినికాయ దీవుల్ని మరియు సుహేలి కల్పనీ దీవుల్ని వేరు చేస్తుంది. లక్షద్వీపుల రాజధాని వచ్చేసరికి కన్నూరు దీవిలో ఉంది. లక్షద్వీపులో ఉండే విమానాశ్రయం వచ్చేసరికి ఆగట్టి దీవిలో ఉంది. అదే లక్షద్వీపులకి దగ్గరగా ఉన్న నగరం వచ్చేసరికి కొచ్చిన్ అనే నగరం. అదే లక్షద్వీపులకి దగ్గరగా ఉన్న దేశం తీసుకుంటే ఇక్కడ మాల్దీవ్స్ అనే దేశం. ఓకేనా, దగ్గరగా ఉండే నగరం అయితే కొచ్చిన్, దగ్గరగా ఉన్న దేశం అయితే మాల్దీవ్స్. సో ఇవి ఈజీగా గుర్తుపెట్టుకోండి. సింపుల్గా ఈ 8 డిగ్రీస్ ఛానల్ ఇది మినికాయ దీవి మాల్దీవులను వేరు చేస్తుంది. ఇది 9 డిగ్రీ ఛానల్ సుహేలి కల్పనీ దీవులను వేరు చేస్తుంది. ఇక్కడ మినికాయ తుండి బీచ్ ఉంది, ఇక్కడ కద్మత్ బీచ్ ఉంది. ఇది అత్యంత ఉత్తరాన ఉండే దీవి, మినికాయ అనేది అత్యంత దక్షిణంగా ఉండే దీవి. ఆగట్టి అనేది ఎయిర్పోర్టు. కన్ననూరు దీవుల్లోనే మనకి కవరత్తి అనే లక్షద్వీపుల యొక్క రాజధాని ఉంది. ఆండ్రోత్ అనేది అతిపెద్దది, బిత్రా అనేది మనకి అతి చిన్న దీవి. సో దగ్గరగా ఉండే నగరాలు తీసుకున్నప్పుడు మనకి కొచ్చిన్ అనేది మనకి లక్షద్వీపులకి దగ్గరగా ఉండే నగరం. అదే దగ్గరగా ఉండే దేశం తీసుకుంటే మనకి మాల్దీవ్స్ అనేది అత్యంత దగ్గరగా ఉండే దేశం. అదే మనకి ఇక్కడ గూగుల్లో ఇమేజ్ చూడండి, గూగుల్లో ఉండే ఇమేజ్ ఇట్లా ఉంటుంది అనమాట మనకి. సో అది నేను మీ సింపుల్గా అర్థం అవడం కోసం మీకు అట్లా ఇచ్చాను. సో ఇప్పుడు రెండు క్వశ్చన్స్ ఏంటంటే, ఈ క్రింది ద్వీపాల్లో ఏది లక్షద్వీపులకి చెందినది కాదు? Minicoy, Kavaratti, Neil island, Amini island. So ఏది లక్షద్వీపులకి సంబంధించినట్టు ఐలాండ్ కాదు అనేది ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. దాని తర్వాత సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం ఏంటి అనేది ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇది మనకి జనరల్ నాలెడ్జ్ బుక్ అనేది. ఇక్కడ మనకి టోటల్గా 180 టాపిక్స్ ఉంటాయి, 400 పేజెస్ ఉంటుంది బుక్ అనేది. ఇది వచ్చేసరికి మనకి 64 పేజెస్ ఉంటుంది. ఇవి కంప్లీట్గా మ్యాప్స్ ప్రాక్టీస్ చేసుకోవడం కోసం మీకు ఈ బుక్ ఇచ్చాము. సో ఈ బుక్ కొన్న వాళ్ళకి ఈ బుక్ ఫ్రీగా వస్తుంది. ఇది కంప్లీట్గా మల్టీ కలర్లో ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఉంటుంది. సో ఇన్ఫోగ్రాఫిక్స్ ద్వారా కంప్లీట్గా ఆ కలర్లో ఉంటుంది అనమాట ఈ బుక్ అనేది. సో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ 9550053156, ఈ నెంబర్కి వాట్సాప్లో హైయర్ మెసేజ్ పెట్టండి. సో మీకు డైరెక్ట్గా లింక్స్ అనేవి జనరేట్ అవుతాయి. సో డైరెక్ట్గా బుక్ అనేది పర్చేస్ చేయొచ్చు. సో ఈ బుక్ మెయిన్ ఉద్దేశం నేను రాయటానికి గల ఉద్దేశం ఏంటంటే అసలు మీకు ఎలా చదువుకోవాలనేది తెలియాలి. సో వికీపీడియా లాగా ఇన్ఫర్మేషన్ కాకుండా బుక్ ఏదైనా ఒక టాపిక్ నేర్చుకునేటప్పుడు ఈజీగా అర్థం చేసుకునేలాగా ఉండాలి టాపిక్ అనేది. సో ఇప్పుడు మీకు ఇందులో చూపించినటువంటి ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో అండమాన్ నికోబార్ ఐలాండ్స్ కానీ లక్షద్వీప్ ఐలాండ్స్ కానీ ఇవన్నీ ఈ బుక్లో ఇచ్చి ఉంటాయి, ఇలాగే ఇచ్చి ఉంటాయి. అంటే చదివేటప్పుడు వికీపీడియాలా కాకుండా చదవటానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఎలా ఏ టాపిక్ తీసుకున్నా కానీ వికీపీడియా లాగా కాకుండా ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైనా అర్థమయ్యేలాగే ఉంటుంది. సో ఇది చదివితేనే జాబ్ వస్తుంది అని నేను ఎప్పుడు చెప్పలేదు. సో ఇంకా ఇది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో జీకేకి జనరల్ స్టడీస్కి చాలా డిఫరెన్స్ ఉంది. మీరు జనరల్ స్టడీస్లో జాగ్రఫీ, పాలిటీ, హిస్టరీ, ఎకానమీ ఇవన్నీ నేర్చుకోవాలి. జనరల్ సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ నేర్చుకోవాలి. అయితే ఈ బుక్ ఏంటంటే బేసిక్స్ అనమాట. అన్ని జీకేకి కొంత బేసిక్స్ అనేది నేర్చుకుంటేనే మీరు అవన్నీ నేర్చుకోగలరు. మీకు ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే ప్రపంచంలో ఎత్తైన పర్వతం ఎవరెస్ట్ అనే పర్వతం అని చెప్పామనుకోండి, అది జనరల్ నాలెడ్జ్ అవుతుంది. ఈ ఎవరెస్ట్ అనే పర్వతం ఎక్కడ ఉంటుంది? హిమాలయాల్లో ఉంటుంది కదా. సో ఇంతవరకు మీరు తెలుసుకోగలిగితే అది జనరల్ నాలెడ్జ్. ఒకవేళ అసలుకి హిమాలయాలు ఎలా ఏర్పడ్డాయి, అసలు మౌంటైన్స్ అనేవి ఎలా ఏర్పడతాయి, టైప్స్ ఆఫ్ మౌంటైన్స్ ఏంటి, మీరు ఎలాగా నేర్చుకున్నారనుకోండి, అది జాగ్రఫీ అవుతుంది. అంటే డెప్త్గా నేర్చుకుంటే మీకు జనరల్ స్టడీస్లో వస్తుంది. మౌంటైన్స్ అసలు ఈ మౌంటైన్ ప్రపంచంలో ఎత్తైన పర్వతం ఎవరెస్ట్ అని తెలుసుకోవడం జీకే అయితే, అసలు ఆ ఎవరెస్ట్ ఆ పర్వతాలు ఎలా ఏర్పడతాయి, హిమాలయాల పుట్టుకు కారణం ఏంటి, ఈ కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ, ఈ పలక విరూపక సిద్ధాంతం ఉంటుంది కదా, ప్లేట్ టెక్టానిక్స్ థియరీ ఆల్రెడీ మీకు చెప్పుకుంటాను నేను plate tectonics theory videos. So అలాంటి టాపిక్స్ మీకు అర్థమైనప్పుడు అసలు మౌంటైన్స్ అనేవి ఎలా ఫామ్ అవుతాయి, మౌంటైన్స్లో ఏమేమి టైప్స్ ఉన్నాయి, వాల్కనిక్ మౌంటైన్స్ కానీ, రెసిడ్యువల్ మౌంటైన్స్ కానీ, బ్లాక్ మౌంటైన్స్ కానీ. సో ఇలా మీకు అర్థం కావాలంటే జాగ్రఫీ చదవాలి. ఓన్లీ జీకే బుక్ ఒక్కటి చదివి మీరు అన్ని ఎగ్జామ్స్కి ఇదొక్కటి చదివితే సరిపోతుందని అనుకోవద్దు. అవన్నీ బేసిక్స్.
సో 180 టాపిక్స్ ఉంటాయి. అయితే ఇవి నేర్చుకుంటే కరెంట్ అఫైర్స్ ఎలా చదువుకోవాలో అర్థమవుతుంది, జనరల్ స్టడీస్ ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే నేను కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చెప్తూ ఉంటాను కాబట్టి మీరు కూడా మ్యాప్ ముందు పెట్టుకుని ప్రాక్టీస్ చేయండి. సో ఇంతవరకు మనకి సౌత్ అమెరికా అయిపోయింది, ఏషియా అయిపోయింది. So next Europe, Africa, North America, Australia maps ఉన్నాయి. ఆ కాంటినెంట్స్లో ఉన్నటువంటి కంట్రీస్ కూడా ఎలా నేర్చుకోవాలి అనేది నేను చెప్తాను. మీరు ఫైనల్గా ఈ 100 వీడియోలు చూసే టైంకి మీకు ఒక 300 నుంచి 400 లొకేషన్స్ పైన మీకు క్లారిటీ వస్తుంది విజువలైజేషన్ పరంగా మ్యాప్ పాయింటింగ్ ద్వారా. సో ఇది మనకి లక్షద్వీప్ ఐలాండ్స్ గురించి టోటల్గా 30 టాపిక్స్ అయినాయి. మనం ఫస్ట్ టాపిక్ నేర్చుకునేటప్పుడే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, మళ్ళీ రివిజన్ చేయడానికి చాలా ఈజీగానే ఉంటుంది. సో మీకు పీడిఎఫ్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఏదైనా రివిజన్ చేయాలి అనుకున్నప్పుడు వీడియో మొత్తం చూడాల్సిన అవసరం లేదు, ఆ పీడిఎఫ్ చూడండి. జస్ట్ 1-2 మినిట్స్లోనే మీకు క్లాస్ అనేది రివిజన్ అయిపోతుంది. సో నెక్స్ట్ మనం 31 టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Thank you.